వైఎస్ఆర్సీపీ నేతల్లో వణుకు మొదలైంది. నెక్స్ట్ జైలుకు వెళ్ళేది మేమే అంటూ మదనపడుతున్నారు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు. ఎప్పుడు ఎవరు జైలు ఊచలు లెక్కపెట్టాల్సి వస్తుందోనన్న ఆందోళన వారిలో రోజు రోజుకి ఉత్కంఠను నెలకొల్పుతుంది. తాజాగా మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. నేడో రేపో చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అయితే చంద్రబాబు ఇంటిపై జోగి రమేష్ దాడి చేయడం అప్పుడు పబ్లిక్గా నేషనల్ మీడియా సైతం కవర్ చేసింది. అయితే అప్పట్లో బైండ్ ఓవర్ కేసు తీసుకోవడానికి పోలీసులు నిరాకరించారు. అయితే లైవ్ అప్డేట్స్ ఇప్పటికీ ప్రజల కళ్ళ ముందర కదలాడుతున్నాయి. నేడో రేపో ఈ కేసు కూడా ఓ కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే తెలుగుదేశం కార్యాలయంపై కూడా వల్లభనేని వంశీ అనే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే దాడి చేసిన విషయం తెలిసిందే. వంశీ కోసం పోలీసుల వేట కొనసాగుతుంది. అయితే వంశీ పరారీలో ఉన్నాడు. విదేశాలకు వెళ్లారని మరికొంతమంది చెబుతున్నారు. మొత్తానికి వైసీపీ ప్రభుత్వ హయాంలో హద్దులు మీరి ప్రవర్తించిన నేతలకు గట్టి గుణపాఠం చెప్పేందుకు కూటమి ప్రభుత్వం పావులు కదుపుతోంది. ఎలాంటి హడావుడి లేకుండా చట్టప్రకారం వీరి అరెస్టుల విషయంలో ప్రభుత్వం ముందుకెళ్తుండడం గమనార్హం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 నెలలు పూర్తయింది. ఈ స్వల్ప కాలంలో సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అభివృద్ధిని ఉరకలు పెట్టిస్తున్న విషయం తెలిసిందే. శాంతి భద్రతలు అదుపులో ఉండడంతో ప్రజలు సైతం ప్రశాంత వాతావరణంలో జీవనం కొనసాగిస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు మాత్రం ఎక్కడ శవం కనిపించినా ఆ శవానికి రాజకీయ రంగు పులిమేందుకు సర్వం సిద్ధం చేసుకున్నారు. అయితే ఈ రాజకీయ రంగు పులిమే నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మినహాయిస్తే ద్వితీయ శ్రేణి నాయకత్వం ఎవరూ కూడా పాలు పంచుకోవట్లేదు. ఎక్కడ బయట తిరిగితే అరెస్టు చేస్తామేమోనన్న భయం ద్వితీయ శ్రేణి నాయకత్వంలో పూర్తి స్థాయిలో ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి దీనికి మినహాయింపు కాదు. జగన్ జైలుకెళ్లడం అనివార్యం. అది గ్రహించిన జగన్మోహన్ రెడ్డి బీజేపీతో బేరసారాలకు సిద్ధమయ్యారు. అయితే దానికి బీజేపీ అగ్రనాయకత్వం ససేమీరా అంది. దీంతో జగన్ డైలమాలో పడి తనకు ప్రస్తుతం వెన్నుదన్నుగా నిలవాలి అంటే అటు ఎన్డీఏ కూటమైనా కావాలి లేదా ఇండియా కూటమైనా కావాలి అనే డెసిషన్కు వచ్చినట్టు తెలుస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏ కూటమిలో ఎలాగో నో ఎంట్రీ కాబట్టి ఇండియా కూటమిలోకి వెళ్లేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇండియా కూటమిలో ఉన్న నాయకులలో ముఖ్యంగా ప్రముఖ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి శత్రువులే. గతంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరితో శత్రుత్వం కొనసాగించిన విషయం తెలిసిందే. అదే సమయంలో వైసీపీ హయాంలో హద్దులు దాటి ప్రవర్తించిన నేతల అరెస్టుల వ్యవహారాన్ని ప్రజలు సమర్థిస్తున్నారు అని గతంలో వారు భావించారు. కానీ ప్రజలు మంచిని మంచిలా, చెడును చెడులా చూడడం మొదలుపెట్టారు. అందుకే వైఎస్ఆర్సీపీకి ఇలాంటి ఫలితాలు రావడం జరిగింది. వైసీపీ హయాంలో సీఎం జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం వైపు నడిపించిన విషయం తెలిసిందే. ప్రతిపక్ష పార్టీ నేతలపై అక్రమ కేసులు పెట్టి వాళ్ళలో కొంతమందిపై జైళ్లలో థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అనే కనీస విజ్ఞతను మరచి ప్రవర్తించారు అప్పటి సిఐడి, ఏసీబీ, పోలీస్ బాసులు. ఈ క్రమంలో తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడును సైతం అక్రమంగా అరెస్టు చేసి జైలుకు పంపించారు. వైసీపీ ప్రభుత్వం తీరును ప్రశ్నించిన ప్రతి ఒక్కరిపై కేసులు బనాయించడమే, జైళ్లకు పంపించడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలన కొనసాగింది. రంగనాయకమ్మ అనే 68 ఏళ్ల వృద్ధురాలిని ఒక ట్వీట్ చేసిందన్న కారణంగా 48 రోజుల పాటు జైల్లో కూర్చోబెట్టారు. దళిత డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగిన కారణంగా నడి రోడ్డుపై పిచ్చోడిని చేసి చంపేసిన ఘటన తెలిసిందే. పోలీసులు రౌడీల్లా ప్రవర్తించారు. బాధ్యతను విస్మరించి పోలీసులు ప్రవర్తించిన తీరు ప్రజల్ని విస్మయానికి గురిచేసింది. అందుకే గత అసెంబ్లీ ఎన్నికలలో కేవలం వైసీపీకి 11 స్థానాలు మాత్రమే రావడం జరిగింది. కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు బుద్ధి చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు తన అపార పాలనా అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగానే కనిపిస్తుంది. అయితే ఓవైపు పరిపాలనను కొనసాగిస్తూనే రెండో వైపు ప్రత్యర్థులపై జూలు విదుల్చుతున్నారు చంద్రబాబు. ఒకవైపు అభివృద్ధి, పెట్టుబడులే ధ్యేయంగా, సంక్షేమమే మార్గంగా ముందుకెళ్తున్నారు. మరోవైపు గతంలో హద్దులు మీరి ప్రవర్తించిన వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు బుద్ధి చెప్పే పనిని కూడా తన భుజాలపైకి ఎత్తుకున్నారు.